వనభోజనాలు అంటే మంచి చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బాబాయ్ వాళ్ళ పొలంలోకి వచ్చాం ఫ్రెండ్స్. వనభోజనాలకు అని, ఆషాఢ మాసం వనభోజనాలకని వచ్చాం ఫ్రెండ్స్. ఎంత బాగున్నది ఫ్రెండ్స్ చూడండి. పచ్చని పైరు, ఆ గాలి, ఆ పొల్యూషన్ లేని వాతావరణం చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఆషాఢ మాసం వనభోజనాలు అంటే మీకు తెలుసా ఫ్రెండ్స్? మంచి చేస్తాయా కీడు చేస్తాయా అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
ఆడ ఆ వదిన పచ్చకూర ఇస్తారాకేసి పెట్టింది. అగో చాట
అవునా? అవునా?
అది మన ఆషాఢ మాసం అంటే బయట వంటలకు వచ్చడం అంటే ఇది అన్నట్టు. బయట వంటలకు వస్తే ఇక మన మంచి వంటలకు పోన ఊడు చల్లకుండానే, అలికి ముగ్గేయకుండా, స్నానాలు చేయకుండా వచ్చి వండుకొని తిని మళ్ళీ సాయంత్రం పోయి ఏమన్నా ఉంటే కడిగి ఇన్నే పారబోసి సాయంత్రం పోయినాక మళ్ళీ అందరు స్నానాలు చేసి.
అవునా? నేను వనభోజనాలు అంటే మంచి భోజనాలు.
వనభోజనాలు అంటే శ్రావణ మాసంలో వచ్చేది వనభోజనాలు. వనభోజనాలకు ఇంటికాన్నే అన్నం వండుకోవచ్చు, పూరీలు, మన చపాతి చేసుకునేటోళ్ళు చపాతి, పూరి చేసుకునేటోళ్ళు పూరి, అన్ని చేసుకొని పోతారు అన్నట్టు. ఏది మన అటు మంచి భోజనాలకు. ఇక ఈ ఆషాఢ మాసంలో పోయేది బయట వంట అన్నట్టు.
ఆషాఢ మాసం. కీడు అన్నట్ట.
కీడు వంటలు అవి.
అవునా?
ఇక ఇట్లా పెద్దదేవుడు ఇంట్లో లేని వాళ్ళు పెద్దవునికి అన్ని అక్కడ పెట్టే సామాన్ అంతా తెచ్చి ఈడ గాజు, పసుపు, కుంకుమ, బుక్క, గులాలు, కొబ్బరికాయ కొట్టి కోడి పిల్లను కోసి ఆ చాట గంప అన్ని ఆడ పెట్టి గాజులు, బొట్టు బిళ్ళలు, చూసుకోవడానికి అద్దం అన్ని ఇప్పుడు బయటకు వచ్చి ఇంట్లో పెట్టుకోని వాళ్ళు భయపడి కొంతమంది ఇంట్లో పెట్టుకోరు.
అవునా?
దుర్గమ్మ ఉంటే ఎవరు అసలు వెనకట పిల్లనే ఇయ్యకపోయేది దుర్గమ్మ ఉంటే.
ఎందుకట్లా అసలు?
ఆ ఇంటికి పిల్లనే ఇయ్యకపోయేది దుర్గమ్మ ఉంటే. ఎందుకంటే భయపడేది, అబ్బో వాళ్ళ ఇంట్లో దుర్గమ్మ ఉన్నదని. ఇయ్యం చేసుకునేటోళ్ళు దుర్గమ్మనే చూసేది, ఇయ్యం ఇచ్చేటోళ్ళు దుర్గమ్మనే చూసేది అప్పుడు. ఇక ఇప్పుడు ఇంటింటికి దుర్గమ్మలు మస్తుగా అయినాయి, అందరు నిలుపుకుంటాండ్రు. 5 ఏళ్ళకి ఒకసారి కొలుపు కొలుసుకుంటాండ్రు.
అంటే సంవత్సరం సంవత్సరం చేసుకోరా?
చెయ్యరు, 5 ఏళ్ళకి ఒకసారి కొలుస్తాం మేము.
అవునా?
ఇప్పుడు మేము మా ఇంట్లో పెట్టుకున్నాం కదా, నిలుపుకున్నాం కదా, 5 సంవత్సరాలకు ఒకసారి దుబ్బలైన పిలిచి మళ్ళీ కొత్త వస్తువులు అన్నీ తెచ్చి తొట్టె, గంప, చాట అవన్నీ పెట్టి తెచ్చి కొలుసుకుంటాం 5 సంవత్సరాలకు ఒకసారి.
మరి ఇప్పుడు సంవత్సరం సంవత్సరం ఆషాఢ మాసం వనభోజనాలకు వస్తారుగా?
వన భోజనాలకు వచ్చేటి ఇవి లేనోళ్ళు ఇక్కడికి వచ్చి సంవత్సరం సంవత్సరం ఇక పీడ పిశాచి మీద ఏమన్నా ఉంటే పోవాలని చెప్పి.
అవునా? నాకు అస్సలు అసలు తెలియదు.
అదే.
బాయ్ ఫ్రెండ్స్, విన్నారా? ఆషాఢ మాసం వనభోజనాల గురించి విన్నారా ఫ్రెండ్స్? బాయ్ చెప్పండి.
బాయ్.